Hello people, welcome to Miles and Smiles. ఈరోజు మనం వెళ్ళబోయే ప్రదేశం ప్రకృతి సోయగాలతో, చల్లని గాలులతో, కుటుంబంతో గడిపే ఆనంద క్షణాలతో నిండిన తుని పట్టణంలోని ఓ అందమైన ప్రదేశం శ్రీ పొట్టి శ్రీరాములు గణపతి నగర్ మున్సిపల్ పార్కు. ఈరోజు మనం ఈ పార్కు యొక్క అందాలు, చరిత్ర మరియు ప్రత్యేకతలను దగ్గరగా చూసుకుందాం. ఈ పార్క్ పేరు శ్రీ పొట్టి శ్రీరాములు గారి గౌరవార్థం పెట్టబడింది. తెలుగు భాష అధికార భాషగా నిలపడంలో తన ప్రాణత్యాగం చేసిన గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. తుని మున్సిపాలిటీ ఈ పార్కును ప్రజలకు విశ్రాంతి, వినోదం కోసం నిర్మించింది. పంతొమ్మిది వందల తొంభై దశకంలో రూపుదిద్దుకొని తర్వాత పునరుద్ధరణలు జరిగాయి. గేటు దగ్గర నుంచే పచ్చదనము కంటికి కనువిందు చేస్తుంది. వాకింగ్ ట్రాకులు, లాన్లు, పూల తోటలు మొదటి చూపులోనే మనసు దోచేస్తాయి. ఏ వాకింగ్ అండ్ జాగింగ్ ట్రాక్ ఉదయము సాయంత్రం వేళలో వాకింగ్కి, జాగింగ్కి వచ్చేవారితో ఫుల్గా ఉంటుంది. పెద్దల ఆరోగ్య సంరక్షణకు చక్కని స్థలము. పిల్లల ఆట స్థలము, స్లైడ్స్, స్వింగులు, మినీ రైడ్స్, శాండ్ పిట్టు. వీకెండ్లో పిల్లల కిలకిల వారాలు పార్కునికి ప్రాణం పోస్తాయి. పూల తోటలు, గులాబీలు, చామంతులు, హైబిస్కస్, సీజనల్ ఫ్లవర్స్ ఫోటోగ్రఫీకి అద్భుతమైన ప్రదేశము. గణపతి విగ్రహము, పార్క్ మధ్యలో అందమైన వినాయకుడి విగ్రహము పండగ సమయాలలో అలంకరణతో మరింత అందంగా మారుతుంది. పార్కులోని చెట్ల వేసవిలో నీడనిస్తాయి. తోటల పక్కన ఉన్న బెంచీలు విశ్రాంతి కోసము, పక్షుల చిలిపి కిలకిలలు, సీతాకోక చిలుకల కదలికలు, వర్షాకాలంలో పచ్చని గడ్డి తునికి సహజ చిత్రంగా అనిపిస్తుంది. ఉదయం యోగా క్లాసులు, ఫిట్నెస్ గ్రూపులు, సాయంత్రం కుటుంబాలు కలిసి గడిపే సమయము. ఈ వీడియో మీకు నచ్చితే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Like, share and subscribe.